Hi దోస్తులు, అందరు ఎట్లున్నారు? మంచిగా ఉన్నారా? ఏం లేదు, ఫస్ట్ అయితే మన ఛానల్కి ఎవరైనా వస్తే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవాలి.
మందు పీక.
ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ కొట్టాలి, స్కిప్ చేయకుండా వీడియోలు చూడాలి. ఎందుకంటే నేను పెట్టిన ప్రతి ఒక్క వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది. ఈరోజు ఏంటంటే two day five days after loading, మనం బండి నడిపిస్తున్నాం వేరే బండి, అందుకోసం వీడియో తీస్తున్నా, చూడాలి. హాయ్ ఫ్రెండ్స్, అదైతే ఒకటి హిటాచి కొత్తగా వచ్చింది, టాటా హిటాచి. లోడింగ్ మస్తు చేస్తుంది, ఎంతసేపు చేస్తావు చూడులే. అది ఇంకోటి ఇంకొక బండి ఉంది కోమర్స్ టూ హండ్రెడ్, దానికన్నా జల్ది ఇదే నింపుతుంది బండి, మస్తు ఉంది బండి అయితే. అది వచ్చేసి మట్టి అనేది రైతులు పోసుకుంటారు అన్నట్టు, తోటలల్లో తోటలలో పోసుకుంటారు. అంటే ఈ మట్టి వల్ల చాలా లగుంటా అన్నట్టు, మన పసుపులలో లాగిన అన్నిట్లలో పోసుకుంటారు. ఈ మట్టి అయితే చాలా పవర్ఫుల్ అన్నట్టు, చాలా బాగుంటుంది. మేము మా బండ్లు అయితే మొత్తం ఆడ లైన్లో పెట్టినాం, లోడింగ్ అవుతుంది. మన బండి వేరే బండి ఎక్కినట్టు లోడింగ్ అవుతుంది అది. భలే అదే బండి పోస్తుండు లోపట్ల లోపట్ల పోస్తుండు మనదే అది. అయ్యో ఎండలు కొడుతున్నాయి ఇక, బబ్బులు తెచ్చుకున్నాం చల్లగా వాటర్ తాగడానికి. కామెంట్ వేయలే ఎక్కడి నుంచో మనోళ్ళు టిప్పర్ డ్రైవర్లు వినా. మన టిప్పర్ వాళ్ళు అయితే కొంచెం సబ్స్క్రైబ్ చేయలు ఎవరైనా ఛానల్ కొత్తగా వచ్చిన వాళ్ళు అయితే. మనకే ఇంకా వీడియోస్ మీకే ఇంకా మంచి మంచి పెడతా, అందరూ చూడులి. కొత్త బండే మస్తు నడుపుతాడు, ఏం కాదు మస్తున్నది. మొత్తం చెరువు అయితే మనదే, మొత్తం మట్టి తోటలలాగా అన్నట్టు. ఇది లగెంత అంటే మస్తు ఇస్తుంది. పసుపు వేసుకునే వాళ్ళు అయితే మన రెండు సంవత్సరాలకు ఒకసారి మట్టి వేస్తారు అన్నట్టు, లాగైతే ఫుల్ ఉంటుంది. అట్లా మొత్తం ఒక రౌండ్ వేసుకొని రాపో చెర్ల.
చావి బంద్ బంద్ అవుతా.
ఎట్లా పని చేయాలి మరి? క్లై క్లైమేట్ అయితే మస్తు ఉన్నది, చల్లగా కూల్ అనిపిస్తుంది. పొద్దున్న దాకానే ఎండ కొడుతుంది, సాయంత్రం కాగానే చల్లగా అవుతుంది. ఏ ఘోరంగా కొడుతుంది ఎండనైతే. అదే మన బండి లోడ్ అవుతుంది, ఎంతసేపట్లో లోడ్ అవుతుందో చూడుల్లి, అంతసేపటి దాకా వీడియో అన్నట్టు. మనోడు ఏ లోకంలోకి పోతుండు.
ఇది వచ్చిండు ఆల్రెడీ. ఫ్రెండ్స్ ఇగో మట్టి మొత్తం నల్లగా అవుతుంది.
మరి
డ్రైవర్ తెల్లందాకా పొద్దున్న దాకా నడిపినందుకు పండుకున్నాడు, సోయి లేకుండా పండుకున్నాడు.
టిప్పర్ వీడియో మస్తు.
టిప్పర్ డ్రైవర్ కష్టాలంటే గిట్లనే చెరువులల్లో వండుకోవాలా, మన లారీలు లారీ నడిపినట్టు కాదు. లారీలా కంటే ఏడంటే ఆడ సిటీలలోకి ఊళ్ళలోకి పోతాయి లారీ. ఈ టిప్పర్ అంటే టిప్పర్ మొత్తం జంగలలోనే ఉండు, జంగలలో వండుడు జంగలలో ఉండు ఉంటుంది. అజ్జుడు వాడు జల్లి వేసేసిండు లోడ్ అయితే. ఆ బండి కన్నా ఈ బండి జల్లి, ఆ బండి కింద నేను పెట్టచ్చిన, ఇది నాకన్నా వెనక వచ్చిన లోడ్ ఎంత జల్లి వేసేసిండు చూడు, కనిపిస్తుందా? మన వీడియోస్ అయితే ఇంత మంచిగా మీకోసం కష్టపడుకుంటూ తీస్తున్నాము. అసలు మీరు ఫాలో కూడా అయితే లేరు మన డ్రైవర్ లవర్స్. ఫాలో సబ్స్క్రైబ్ చేయాలి, ఫాలో చేయాలి. మన ఇన్స్టాగ్రామ్ ఐడి కూడా ఉంటుంది, ManaTelugutraveler. ఇంకా నెక్స్ట్ ఇంకా మస్తున్నాయి ఇంకా వీడియోస్ లాంగ్ పోయేటి ఉన్నాయి. ఒకటి పెద్దది మాట్లాడినట్టు, ఇంకోటి లారీ మీకి. ఆ లారీ పైన పోయినప్పుడు ఇంకా మస్తు ఉంటాయి వీడియోస్. లాంగ్ లాంగ్ ట్రిప్స్ పోయేటి ఉన్నాయి. ఎవరైనా టిప్పర్ లవర్స్ ఉంటే కామెంట్ చేయాలి, అన్న మాది గీ విలేజ్ గిక్కడ నుంచి చేస్తున్నామని. ఏం పర్వాలేదు, ఇంతవరకు టిప్పర్ మన యూట్యూబ్లో ఎవరు పెట్టలే, నేను ఫస్ట్ టైం పెడుతున్నా. క్లైమేట్ అయితే మస్తున్నది ఇక్కడ డ్యామ్లా. నిద్ర వచ్చి పండుకున్నాడు. అవే మరీ ఘోరం అంటే పాపం తెల్లని దాకా పొద్దున్న దాకా నడిపించిండు, సోయి లేకుండా పండుకున్నాడు పాపం. ఏ ఊరికి వెళ్ళి వచ్చిండ, బీహార్ మరి జార్ఖండ్ అని. మొత్తం గడ్డం బిడ్డం అంతే, జార్ఖండే అనుకుంటా. మొత్తం దివాళ తీసినట్టు ఆయన. ఫ్రెండ్స్ ఆ బండి అయితే బండి అయితే లోడ్ వేసుకొని బయటకు వెళ్తుంది. దాన్ని ఎక్కేటప్పుడు అయితే వీడియో తీద్దాం మనం. కూతుండు మన బండి పక్కకే పెట్టిండు, వెనకకు పోయి పెడతాడు. ఇంకో బండి అయితే ఎక్కుతుంది, ర్యాంప్ ఎక్కుతుంది. ర్యాంక్ ర్యాంప్ ఎక్కేటప్పుడు అయితే వీడియో తీస్తున్నా చూడాలి, మస్తు కష్టం ఉంటుంది ఎక్కేటప్పుడు. టైర్లు ఇట్లా పైకి లేసావు, ఎట్లా లేస్తున్నాయి టైర్లు, మరి ఘోరం లేస్తున్నాయి, పల్టీ కూడా కావచ్చు, అంత ఘోరం ఉంటాయి, కష్టం ఉంటుంది టిప్పర్ డ్రైవర్ అంటే. మనోడైతే తిరుపతి వాడైతే బండి ఎక్కిస్తాడు, జోరు మీద ఎక్కిస్తాడు. ఇదైతే మస్తు ఎక్కుతుంది. హాయ్ చెప్పు బే.
బండి పోతుంది. ఇది బండి నేర్చుకుంటుండు కొత్తగా, మంచిగా.
ఇలాకేంచి పంపించుకో, ఇలా మంచిగా వస్తుంది వీడియో, క్లారిటీ మంచిగా వస్తుంది.
ఫోన్ ఫోన్ యూట్యూబ్లోకి వెళ్ళి డౌన్లోడ్ చేసుకుంటు. ఇంకా ఏం ఫోన్ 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 జాందో జాందో. పైన పిట్టలు వచ్చాడు మస్తు ఉంటాయి పిట్టలన్నీ వండుకున్నాయి.
ఎడిట్లు చేయను
ఎడిటింగ్ ఇక డైరెక్ట్ ఎడి ఎడిటింగ్ ఏమనుకున్నావు సార్?
అన్ని.
ఇవి ఎడిటింగ్ ఇప్పుడు ఇస్తున్నా సామ్ సామ్ మాట్లాడదా సామ్ సామ్ చేసి దాంట్లో నేసేస్తా. ఇక
అది అది
మనోడు తీస్తుండు బండి, మన తమ్ముడే. మా వాడికి వచ్చు కానీ ఇక నేనే నా నేర్పిస్తున్నాడు. మెల్లమెల్ల నడిపిరా, ఏదైనా అవసరం పడుతుంది, ఇప్పుడు ఫ్యూచర్ మస్తు ఉంటుంది, నడిపిమని చెప్తున్నా. ఇక మంచిగా నడిపిస్తుండు మా వాడు. ఇంతకుముందు నడిపినుండే, ఇక ఇప్పుడు కొంచెం బాగా రోజులు అవుతుంది అనేసి ఒకసారి నడుపుతా అంటే రా అని చెప్పినుండే. ఇక నడపనీకి ఆపిండు, ఎందుకంటే ముంగట బండి లోడ్ అవుతుంది, ఆ బండి వెళ్ళిన తర్వాత ఈ బండి లోపలికి పోవాలా. హలో గుడ్ మార్నింగ్ దోస్తులు. ఈరోజు పొద్దున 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 లోడింగు. ఒక మనోళ్ళు అయితే టైర్ తిరుగుతుంది మనోడిది. పొద్దున పొద్దున టైర్ తిరుగుతుంది రోయ్, టైర్ దింపుతుండు మనోడు. ఆడ ఏం ఏం లేదు, ఎత్తునాదలు అయితే టైర్ తిరుగుతుంది అంతే, ఇంకేం లేదు. అయ్యో పొద్దున లేచినాము ఐదింగా చాలా అయింది. రైతు పొద్దు పొద్దున చాలా చేయమన్నాడు, ఎందుకంటే రైతు కూడా ఇంకా జల్లు అయిపోతే మంచిగా ఉంటా అన్నట్టు. ఈ కష్టజీవి అని బండి ఉంది చూడు, కూర నిజంగా కష్టజీవి. ఈ రాత్రి ఉండదు, తెల్లని దాకా ఉండదు, పొద్దున్న దాకా ఉండదు, మస్తు కష్టపడుతుండు. నేను వేసుకునే పిల్ల ఊళ్ళో కానీ మస్తు సుఖపడుతుంది. సో కష్టం చేస్తాడు అన్నట్టు. పని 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 పని, తెల్లని దాకా పొద్దున్న దాకా పని. ఆడి పేరు తిరుపతి. ఇక మొన్ననే దేవుడి దగ్గరికి పోయి గుండె కొట్టించుకొని వచ్చింది తిరుపతి పోయి. నిద్ర అనేదే ఉండదు ఆడికి, ట్వంటీ ఫోర్ అవర్స్ కొడతాడు. ఎంతైనా ఐస్ పిల్లవాడు ఇక ఉంటుంది, ఆ మాత్రం ఉండకుండా ఎట్లా. ఇతను వచ్చేసి ఆయన పేరు జంకు, జంకు ఆయనది జార్ఖండ్ అన్నట్టు పేరు, అందుకోసం కొద్దిగా వేరే ఉండదు జంకు, మనకు అర్థం కాదు వాళ్ళ భాషలో, వాళ్ళకి అర్థమైతే చాలంట, మనకు అర్థం కాకుండా చాలంట.
ఇక ట్రాక్టర్ కూడా పెట్టేసిపోయాడు ట్రాక్టర్ అయినా. ఇక ట్రాక్టర్ అయినా ఇలా పోయాడు. మనమైతే మేము ఏంటంటే మా ఓనర్లు ఫోన్ చేసి లేపిండు అన్నట్టు, తొందర లేపుల్లి బండి టైం అవుతుంది మళ్ళీ పోయి కొట్టుల్లి, ఎండకు బంద్ చేసినా ఇంకా ఎండ బాగా కొడుతుంది కదా, పొద్దున పొద్దున ఒక గంట బంద్ చేసినా ఏం కాదు అనేసి అంటుండ్రు. అట్లా అవుతా మేము వచ్చినాం. మరి వచ్చి స్టార్ట్ చేసినాం. మరి పొద్దున పొద్దున ఏమన్నా కానీ ఇక మంచిగా క్లైమ్ క్లైమేట్ అయితే మంచిగా ఉంటుంది, చల్లగా ఉన్నది. ఎంతైనా మొత్తం ఇది గంగలాగా గంగ చల్లగా ఉంటుంది. చిన్న మళ్ళీ నల్లమట్టి చేస్తున్నాం కదా, పచ్చి పచ్చిగా చల్లగా ఉంటుంది ఇప్పుడు పొద్దున. ఇక మధ్యాహ్నం అయిందనుకో సిట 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 ఎండ కొడుతుంది. సిట అంటే సిట మంట లేస్తుంది. ఇక ఎండ తరం కాదు. ఇప్పుడు ఎంత కొడుతుందేమో కానీ ఒక యాభై డిగ్రీలు కొడుతుంది అనుకుంటా. చిట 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 పెడుతుంది. ఏ నిజమానా ఎండకు తరం అయితే ఇంజన్లా నాకు ఒకటి వీడియో వేయాలనిపిస్తుంది. ఎట్లా తెలుసా, ఓ ఇంజన్లో ఒక బకెట్ పెట్టుకొని స్నానం చేసుకుంటూ ఒక వీడియో వేయాలనిపిస్తుంది. అంత చిరాకు లేస్తుంది, అంత అంతగానము ఉడకపోస్తుంది, గరం అవుతుంది. కానీ తప్పదు కదా, వట్టిగా ఉంటే ఇంటికాడ ఏం రాదు. ఇక ఈడ వచ్చి కష్టపడితే పైసలన్నా వస్తాయని అచ్చుడు గంతే. మళ్ళా ఏంది ఒక రెండు నెలలు సీజన్, ఈ రెండు నెలలు అయిపోతే ఇంటికన్నా ఇక. ఈ లారీల మీద పోయామంటే లారీలు చాయిస్ వస్తలేవు. చెప్పినా ఒక ఇద్దరు ముగ్గురు అన్నా చూడులన్నా ఒక లారీ ఎవరైనా ఉంటే చెప్పులు అని చెప్పిన మస్తు మందికి. వాళ్ళు చెప్తలేరు. ఎందుకంటే మనం టిప్పర్ నడిపించినామంటే నమ్ముతలేరు. టిప్పర్ నడిపించింది వేరే, లారీ వేరే ఉంటుంది అనేసి అంటుండ్రు. ఇక ఇక లారీకి ఏంటంటే తాడు కట్టుడు చేసుడు ఉంటుంది. ఇక మళ్ళీ దానికి సింగిల్ హౌసింగ్, అందుకోసమని ఆలోచిస్తుండ్రు వాళ్ళు. లారీ మనకు దొరికింది అనుకో వీడియోస్ లాగైతే మస్తు సెట్ అయిపోతుంది. ఇప్పుడైతే టిప్పర్ వీడియోసే ఉన్నాయి. టిప్పరు మన టిప్పర్లు ఓలోలకు ఉన్న టిప్పర్ వాళ్ళు సబ్స్క్రైబ్ అయితే చేసుకోవాలి వీడియోస్ని. ఇంకా ముందు ముందు అయితే మస్తు వీడియోస్ వస్తాయి. మన లారీ ఏదైనా లారీ ఎక్కుదామని లారీ ఎక్కితే వీడియోస్ అయితే మస్తు ఉంటాయి, ఫుల్ వస్తాయి వీడియోస్. ఫ్రెండ్స్ పొద్దున ఎడ మనది ఫోన్ పెట్ ఫోన్ పెట్టుకుంటాం చూడు, ఫోన్ పెట్టుకునేది ఎవరో మా టిప్పర్ వాళ్ళు ఎవరో డ్రైవర్ దొంగతనం చేసిండ్రు. మరి చెప్పులరా బాబా అంటే వాళ్ళు చెప్తలేరు. దానికల బండ్లు చెక్ చేయాల. ఇట్లా దొంగతనం చేసుడు ఎందుకు, మనిషి ఉన్నప్పుడు తీసుకోవాలా తీసుకోవాలా లేదా? మా ట్రిప్పర్ డ్రైవర్లు ఎవరో ఒకడు దొంగతనం చేసిండు. వాడెవడో వాడిని కన పెడతా, కనిపెట్టి తాట తీస్తాడు. ఇంకా ఫ్రెండ్స్ మన వీడియోస్ని అయితే సబ్స్క్రైబ్ చేయాలి. మీకోసం ఇంకా మంచి మంచి వీడియోస్ చేస్తాం కంపల్సరీ. మీరు ఎవరైనా టిప్పర్ డ్రైవర్లు ఎవరైనా ఉన్నా కానీ చెయ్యాలి. టిప్పర్ డ్రైవర్ టిప్పర్ నేర్చుకునేటోళ్ళకైనా. యో ఈ పిల్లగాడైతే మస్తు కష్టపడతాడు. కష్టజీవి ఈ పిల్లగాడు మస్తు కష్టపడతాడు, రాత్రి అనక పగలనక. వీడు ఎవడో అని మన చార్జర్ తీసిన అయితే దొరకవాడు. ఓకే బండి లేని అన్నా పొమ్మంటుడు.
చెప్పండి సార్.
ఏ ఊరి మీది?
మా ఇక్కడ మట్టి కొట్టేది ఉందంటే వచ్చినాం.
పని మట్టి కొట్టనీకా? ఎన్ని రోజులు?
ఇంకా పది రోజులు నడుస్తుంది సార్.
ఇదే పని డ్రైవింగేనా ఇంకేమైనా పని చేస్తారు?
ఇదే పని సార్, వండకాని డ్రైవరు. అవును సార్.
నీదేనా బండి?
పెళ్ళం పెళ్ళం సైడ్ వచ్చినాం సార్.
పెళ్ళం పిల్లల్ని ఇచ్చే వచ్చిందంట ఫ్రెండ్స్. అయ్యో డ్రైవింగ్ చేయనీకి. ఏం పేరే?
ప్రవీణ్ సార్.
ప్రవీణ్ అంటే ఆయన పేరు. ఇంకా
బండి number triple five six sir. Sir
టై టైంకి అన్నం పెడతారా మరి?
టైం అంటే ఒక గంట ఇంకా ముందు సార్.
ఎండలు కొడుతున్నాయి మరి, ఎట్లా నడిపిస్తున్నారు మరి?
బరోబరా సార్.
ఇంజన్ గరం గిన
మాది ఖరాబ్ అవుతుంది, ఇంజన్ ఖరాబ్ అవుతలేదు సార్.
మీకు గరం అవుతుందా?
సార్ లేదు సార్.
ఇంజన్ గరం అవుతలే. ఎన్ని రోజులు అవుతుంది ఆచి?
వచ్చి పది రోజులు అవుతుంది సార్.
పది ఇరవై రోజులు అవుతుందా?
సార్
ఇట్లా నీకు ఒక్కడికే కష్టమా ఇంకా మిగతా బండ్లకు?
అందరికీ ఇక గరం గరం ఉంది సార్.
ఓకే ఫ్రెండ్స్, ఇయో తన బండి నడిపించే బండి, ఆ బండి మస్తు ఉన్నది. ఇయో బండి అయితే సూపర్ ఉన్నది.
కూడా ఉంటుంది సార్ మస్తు.
కూడా ఉంటా అంట మస్తు చెప్తుండు.
టైర్లు అయినాయి సార్, టైర్లు వేపిస్తారా సార్?
అయ్యో టైర్లు బీర్లు అన్నీ మంచిగా ఉన్నాయి. అరన్ కొట్ట ఒకసారి, మస్తు ఉన్నది అరన్ అయితే ఫేమస్. నీ పేరేం పేరు? హలో ఫ్రెండ్స్, ప్రవీణ్ అన్న ఇన్స్టాగ్రామ్ ఉంటుంది, యూట్యూబ్ ఉంటుంది, చూడాలి. మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోవాలి.
ధన్యవాదాలు సార్, ధన్యవాదాలు
Okay, thank you.
Sir. First ఏ బండి లోడ్ అవుతుంది సార్? ఫస్ట్ ఏ బండి లోడ్ అవుతుంది?
ఏ బండి?
ఏ బండి లోడ్ అవుతుంది? ఆ బండి లోడ్ అవుతుందా? ఫస్ట్
ఏ బండి లోడ్ అవుతా అని అడుగుతుండు. ఆ బండి లోడ్ అవుతా అని నేను అంటున్నా.
చూద్దామా సార్? ఇదే అవుతుంది సార్.
అవునా? ఈ బండి లోడ్ అవుతా అంట ఫస్ట్ అయితే చెప్తుండు. గైస్ మనోడు అయితే ఏమంటుడు అంటే పోయి సంతకం పెట్టి రాపో అనబట్టే. నేనన్నా నేను సంతకం పెట్టా, ఫస్ట్ బండి సీరియల్ పెట్టినాక పోతా అంటున్నా. ఎందుకంటే మళ్ళీ నేను సంతకం పెట్టేస్తాడు పోయి బండి పెట్టుకుంటా అని చూస్తుండు మనోడు. నేనన్నా ఫస్ట్ నా నేను సంతకం పెట్టా, ఫస్ట్ నా బండి సీరియల్ పెడతా, సీరియల్ పెట్టిన తర్వాత సంతకం పెట్టేస్తా. ఈ బండి ఎట్లా ఎక్కుతుందో చూద్దాము దీన్ని అయితే. ఇప్పుడు మనము ఈ గట్టు ఉంది రాంపు, రాంపు ఎలా ఎక్కుతుందో చూద్దాం. మీరు ఏమైనా కామెంట్ వేయాలి, గిట్లా కాదు గట్ల ఎక్కియాలని. బండి అయితే వెళ్ళింది, రాంపుల నుంచి వెళ్తుంది. ఇంకొకటి పెద్ద ర్యాంప్ ఉంటుంది ఆడ, ఆ ర్యాంప్ ఒకటి ఎక్కాల. ఇది అదే పెద్ద ర్యాంప్ ఉంది. ఈ ర్యాంప్ ఏ గీర్లు ఎక్కిస్తారు మీరు కూడా అని చెప్పాలి ఒకసారి.
అయిపోయింది ఇక, ఎక్కింది, మంచిగానే ఎక్కింది. మీరైతే ఏ గేర్లు ఎక్కిస్తారు, ఏం కథ, స్పెషల్ వేస్తారా, ఏ గేర్ వేస్తారా చెప్పుల్ని కామెంట్ వేయాలి మన యూట్యూబ్ ఛానల్లో.